Hi hello viewers, welcome to Aakasham Andhra news. ఒక news అండి, ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థుల కోర్టుకొచ్చే పరిస్థితులు ఎందుకు? పోలీసులకు హైకోర్టు సూటి ప్రశ్న. పోలీసులకు ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఒక సూటి ప్రశ్న వేసిందండి. ఏంటంటే ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థుల కోర్టుకు వచ్చే పరిస్థితులు ఎందుకు వస్తున్నాయి, ఏంటి, ఎందుకు ఇలా జరుగుతున్నాయి, లా అండ్ ఆర్డర్ సరిగ్గా లేదా, ఏంటి, ఏం జరుగుతుంది, పూర్తి నివేదిక మాకు ఇవ్వండి అని పోలీసులకు ఒక సూటి ప్రశ్న వేసిందంట. అసలు ఏం జరిగిందో చూద్దాం. రాష్ట్ర వ్యాప్తంగా వివిధ స్టేషన్లో తమపై ఉన్న కేసుల వివరాలను అందజేసేలా ఎస్పీలు, డీజీపీలను ఆదేశించాలని కోరుతూ జనసేన పార్టీ నేత నాదెండ్ల మనోహర్ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. కుట్రపూరితంగా వ్యవహరిస్తున్న కేసు వివరాలు గోప్యంగా ఉంచుతోందని, తద్వారా ఎన్నికల్లో అనర్హత వేటు వేసే ఆలోచిస్తుందని నేతలు ఆరోపిస్తున్నారు. ఇప్పటికే వారంతా జిల్లా ఎస్పీలతో పాటు డీజీపీకి సైతం లేఖలు రాశారు. తనపై నమోదైన కేసు వివరాలు ఇవ్వాలంటూ కోరగా స్పందన లేదు. దీంతో కోర్టును ఆశ్రయించారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు, నెక్స్ట్ జనసేన కీలక మెంబర్స్ కొంతమంది వీళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళ మీద అఫీషియల్ గా కొన్ని అక్రమ కేసులు పెట్టారు. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు మాకు ఇమ్మంటే ఇప్పటివరకు ఇవ్వలేదంట. సో వీళ్ళు ఏం చేశారు, ఈయన నాదెండ్ల మనోహర్ కోర్టులో కేసు వేశారంటే దానికి సంబంధించింది. ఏపీ హైకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. అభ్యర్థుల కేసుల వివరాలపై సీరియస్. అసలు అభ్యర్థుల వివరాలపై కోర్టు సీరియస్ అయిందంటే వివరాలు వెల్లడించాలని ఆదేశం. ఇదిగో ఇదిగోండి హైకోర్టు. ఏపీ ఎన్నికల్లో పోటీ చేస్తున్న అభ్యర్థుల కోర్టులోకి వచ్చే పరిస్థితులు ఎందుకు కల్పిస్తున్నారని ప్రశ్నించింది హైకోర్టు. ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి, అభ్యర్థులు కోర్టుకు ఎందుకు వస్తున్నారు, పోలీసులారా మీరు ఏం చేస్తున్నారు, దీనికి సమాధానం చెప్పండి హైకోర్టు ప్రశ్నించింది. తనపై నమోదైన కేసు సమాచారాన్ని ఇచ్చేలా డీజీపీ ఆదేశించాలని కోరుతూ నాదెండ్ల మనోహర్ దాఖలు చేసిన వ్యాజ్యంపై శుక్రవారం హైకోర్టు విచారణ జరిపింది. తనపై కేసు సమాచారాన్ని ఇచ్చేలా ఏవే కేసులున్నా అవన్నీ మాకు ఇవ్వాల్సిందిగా కోరుతున్న లెటర్ రాస్తే ఇప్పటివరకు స్పందించలేదు. సో ఆయన వెంటనే వెళ్ళి కోర్టులో కేసు వేశారు. అభ్యర్థులపైన నమోదు కేసు వివరాలను సకాలంలో ఇవ్వకుండా వారు న్యాయస్థానాన్ని ఆశ్రయించే పరిస్థితులు ఎందుకు కల్పిస్తున్నారని డీజీపీ పోలీసులను హైకోర్టు ప్రశ్నించింది. మీరు ఉండి ఏం చేస్తున్నారు, వాళ్ళకి ఎందుకు వసతులు కల్పించట్లేదు, ఎందుకు వాళ్ళు అడిగింది మీరు ఇవ్వట్లేదు, వాళ్ళు ఎందుకు ఇక్కడికి వస్తున్నారు, అసలు మీరు ఏం చేస్తున్నారు, లా అండ్ ఆర్డర్ ఉందా అని హైకోర్టు ప్రశ్నించింది. జనసేన పార్టీ తెనాలి అసెంబ్లీ నియోజకవర్గ అభ్యర్థి నాదెండ్ల మనోహర్ పై నమోదైన కేసు వివరాలు అందించాలని పోలీసులకు సూచించింది. ఈయనపై ఏమైనా కేసులు ఏమున్నాయో క్లియర్ గా ఆయనకి ఇవ్వాలని హైకోర్టు పోలీసులకు తెలిపింది. హోంశాఖ జీపీ మహేశ్వరరెడ్డి వాదనలు వినిపిస్తూ శనివారం కేసు సమాచారం పిటిషన్కి అందజేస్తామని తెలిపారు. సో ఇప్పుడు ఆ పిటిషన్కి ఈ రోజు ఇస్తామని తెలిపారంటే విచారణ ఈ నెల 22కు వాయిదా వేయాలని కోరారు. వాటికి సంబంధించిన విచారణ ఏదైతే ఉంది 22కు వాయిదా వేయాలని కోరారు. అందుకు అంగీకరించిన హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ కె శ్రీనివాసరెడ్డి విచారణ సోమవారానికి వాయిదా వేశారంట. ఈ కేసు సోమవారానికి వాయిదా పడింది. మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా వివిధ ఠాణాల్లో తమపై నమోదు చేసిన కేసు వివరాలను అందించేలా పోలీసులను ఆదేశించాలని కోరుతూ తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు, లోకేష్, అచ్చెన్నాయుడు, మాజీ మంత్రులు పొంగూరు నారాయణ, చింతకాయల అయ్యన్న పాత్రుడు, మాజీ ఎమ్మెల్యేలు ధూళిపాళ్ల నరేంద్ర, వంగలపూడి అనిత, బొండ ఉమామహేశ్వరరావు, భారత చైతన్య యువజన పార్టీ అధ్యక్షుడు బి రామచంద్ర యాదవ్ తదితరులు హైకోర్టు వేరువేరు పిటిషన్ దాఖలు చేశారు. ఇంతమంది అండి వీళ్ళు హైకోర్టు పిటిషన్ దాఖలు చేశారు. అంటే వీళ్ళపై సంబంధించిన ఏమైనా కేసులు ఉన్నాయో వాటికి సంబంధించిన ప్రూఫ్ మాకు ఇవ్వండి, సో మేము ఎన్నికల అఫిడవిట్లో రాయాలి అని చెప్పినా వాళ్ళు ఎవరు ఇవ్వలేదంట. ఎవరు? పోలీసు వాళ్ళు. పిటిషన్ తమపై నమోదు కేసుల వివరాలను నామినేషన్ దాఖలు చేసే సమయంలో సమర్పించకపోతే అనర్హత వేటు ప్రమాదం ఉందని తెలిపారు. వాటి కోసం డీజీపీకి వినతి సమర్పించినా ఇప్పటి వరకు స్పందన లేదని తెలిపారు. వెంటనే సమాచారం ఇచ్చేలా ఆదేశించాలని కోరారు. ఇప్పటి వరకు ఇచ్చారు కానీ ఏం లేవంట.
ఎన్నికల్లో పోటీ చేసే పలువురు అభ్యర్థులు చేసిన విజ్ఞప్తి విషయంలో పోలీసులు స్పందించకపోవడంపై హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. ఇంతమంది వాళ్ళు రిక్వెస్ట్ పెట్టుకోవడంతో ఎవరు పోలీసు వాళ్ళని ఎవరు స్పందించలేంత. సో ఇంకా హైకోర్టు ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళు ఆగ్రహం వ్యక్తం చేసింది. పోలీసుల వద్ద సమాచారం ఉంటుందని టెక్నాలజీని వినియోగించుకుని 2-3 గంటల్లోనే వాటిని అందజెప్పవచ్చని తెలిపింది. సో పోలీసులు కూర్చోబెట్టి క్లాస్ పీకింది, టెక్నాలజీ ఉంది, మీరు కరెక్ట్గా దాన్ని యూస్ చేస్తే కరెక్ట్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చని వాళ్ళకి తెలిపింది. సుప్రీంకోర్టు మార్గదర్శకాల ప్రకారం వివరాలు అందించాల్సిన బాధ్యత పోలీసులపై ఉందని స్పష్టం చేసింది. ఈ మార్గదర్శకాలను పాటించి ఉంటే ఇప్పటికే సమాచారం తెప్పించి ఉండేవారని తెలిపింది. ఎస్పీలను వివరాలు కోరకుండా నేరుగా డీజీపీకి వినతి పత్రం ఇచ్చారని, అందుకు వారి నుంచి సమాచారం తెప్పించడంలో ఇబ్బంది ఏర్పడిందని ప్రత్యేక ప్రభుత్వ న్యాయవాది మహేశ్వర్ రెడ్డి తెలిపారు. సుప్రీంకోర్టు మార్గదర్శకాన్ని పాటిస్తామని తెలిపారు. మొత్తానికి ఏంటంటే నాదెండ్ల మనోహర్ గారు మొత్తానికి ఏంటంటే హైకోర్టులో పీలేశారు. హైకోర్టు ఇన్వాల్వ్ అయింది. హైకోర్టు ఏం చెప్పింది, అసలు వీళ్ళు కేసులు నమోదు ఎందుకు చేయట్లేదు, వీళ్ళు కేసు వివరాలు ఎందుకు ఇవ్వట్లేదు, ఎందుకు వీళ్ళు ఇక్కడ వరకు రావాల్సి వస్తున్నారు, వెంటనే మీ పోలీసులారా దీనికి సమాధానం చెప్పండి, వెంటనే వాళ్ళ వివరాలు వాళ్ళకి ఇవ్వండి అని హైకోర్టు ప్రశ్నించింది. అయిందా హైకోర్టు చేత మొట్టికాయలు కొట్టించకుండా కానీ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న కొంతమంది అధికారులకు కానీ ప్రభుత్వం కానీ జ్ఞానోదయం అవ్వట్లేదు. ఏంటో ఈ దౌర్భాగ్యం. ఓవరాక్షన్ పోకుండా అనవసరం కోర్టు చేతిలో డబ్బులు తినకండి. వాళ్ళు అడిగిన వాళ్ళకి ఇచ్చేస్తే ఎవరి పని వాళ్ళు చేసుకుంటారు కదా. మరో వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాండి Aakasham Andhra news. This is Dilip signing off.